గొట్టాలు తీసుకొచ్చా, తీసుకో.
తీసుకొచ్చా.
తీసుకుపోయావా? నువ్వు ముందే ఉంటావా ఏంటి?
అవి తెచ్చావా? అయ్యి
గొట్టాలు తేంగలే నాకేనని చెప్పి చెప్పకుండా కూడా తీసుకుపోయా.
ఇగో ఇది సరుకులు చెప్తే సాల్ట్ అనా తీసుకొచ్చాను.
ఏంది గొట్టాలు తెమ్మంటే అప్పడాలు ఒక్క అప్పడం కూడా
ఈ పోతే మరి మేము తినమైంది అప్పడం.
రాజీ ఈరోజు వంట వండలేదుగా కూర?
గ్యాస్ గొబ్బు పెట్టు, రైస్ ఉడికి.
ఇంకా పెట్టలేదా? మొత్తం సరి చేసుకున్నావా?
సరే.
పిల్లలకి గుడ్లు తీసుకొచ్చాను, ఎగ్స్ 146 రూపాయలు తీసుకున్నారు.
అప్పుడు ఉన్నట్టే తమ్ము ఫ్రీగా వచ్చాయి అంగన్వాడీలో.
ఎక్కడ?
మనూరులో
మీ అమ్మగారు బాగాలేదుగా, తినమను, సరేనా? ఇగో సాంబార్ తీసుకొచ్చా.
ఇప్పుడు కర్రీ చేయను అన్నావు కదా,
పచ్చడి ఉంది, పచ్చడిలోకి
అందుకే సాంబార్ తీసుకొచ్చా. సాంబార్లోకి ఒకసారి అప్పడాలు తీసుకొచ్చాను, అప్పడాలను గొట్టాలు ఉన్నాయి, ఓపెన్ చేయ ఒకసారి. మా బాబాయ్లకి ఒక 20 రూపాయలు తీసుకొచ్చా, దాంట్లో మళ్ళీ 50-50 చేసా. మనం కూడా గొట్టాలు టేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి. ఓకేనా? ఇంకా ఉప్పు అను పేస్ట్ అవన్నీ అన్నావు కదా,
సాల్ట్ లేదు, సాల్ట్ తెచ్చా.
మొత్తం తీసుకొచ్చి ఆకుకూరలు వంట వండినా పోయేదిగా సాంబార్ బదులు.
రేపు ఉదయం వండుతా.
రేపు ఉదయం చేస్తావా?
ఇదేంటిది ఈ అప్పడాలు?
అయ్యే అప్పడాలు మనం ఒక పేడ తీసుకొస్తే అబాపూర్ చేసావు, మరి ఎలుకలు తీసిపోయినాయి ఏం తీసిపోయినావు. ఇవే 35 రూపాయలు, దీనికంటే పెద్దవి ఉన్నాయి 30 రూపాయలు ఇవి మళ్ళీ తక్కువ. కానీ సన్నగాను చాలా టేస్ట్గా ఉంటాయని చెప్పేసి చెప్పారు, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట.
సరే.
ఓకేనా? పిల్లలు ఏడుతున్నారని చెప్పేసి లేచి పేడ తీసుకురామన్నాగా తీసుకొచ్చా.
ఇప్పుడు దాకా ఏడిచాడు సార్.
దేనికి?
ఏమో నాన్న నాన్న.
బింగో బింగో. సరే త్వరగానే మరి.
సరే మరి ఆ గ్యాస్ గుబ్బ పెట్టు, అన్నం వండి అప్పడాలు
అన్నం వండలేదు ఇంకా?
ఏంటి మన ఇద్దరికి పోసి ఉంటాయి.
ఇంకా పొయ్యిని పెట్టాను, నాకు ఫుల్ ఆకలి అవుతుంటే.
ఎంతసేపు ఉడికిద్ది అది పెట్టి నాకు ఆ గొబ్బు పెట్టడం రాదు తెల్లంట.
సరే పడుకో. ఈ ఖాళీ డబ్బాలు ఎందుకు పెట్టుకున్నావు?
అయిపోయినాయి, సాల్ట్ పోతుందంట. అదిగోండి బావ మొత్తం అయితే ఇంకా ఆ విధంగా చేసేసాడు. మొత్తం సర్దేసుకున్నాను బట్టలు మొత్తం. సుహాస్ బాబు నిద్రపోతున్నాడు. ఇవి అయితే పాలకూర చుక్కకూర అనమాట. రేపు ఉదయం వండుతా. పెట్టావా? అయితే నానబెట్టేసాను. బావ పెడితే త్వర త్వరగా అయితే గ్యాస్ ముట్టించేసి రైస్ కూడా వండేయచ్చు.
సరేనండి. సరే రాజీ, మనం ఉదయం 6 గంటలకు లేచి ఇంకా టైం ఇప్పుడు 6 అవుతుంది కదా, ఇంకా 5 గంటలకి పని దిగి ఏమి తీసుకొచ్చా కదా, ఇంకా 6 గంటల నుంచి 5 గంటల లోపల ఏం జరిగిందో పని మార్నింగ్ లాగా ఉంది, ఆ లోపల చూస్తానండి. ఆ లోపల రాజకుమారి భోజనం ఏర్పాటు చేసేసిద్ది, ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయి భోజనం చేసేయచ్చు.
సరే
మార్నింగ్ వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది.
సరే బావా.
బాబాయ్, ఆ రూమ్లో బద్దలు టాపీలు సామాన్ అయిన మొత్తం నేను బయట పెట్టండి. గమాలు పార్లు కూడా తీసుకొచ్చారా?
పారలే, పార ఇనపార ఒకటే తెచ్చింది.
ఎన్నపార ఒకటే తెచ్చింది.
రెండు పారలు తెచ్చాడు.
ఆ పొడుగు పరాయి మొత్తం తీసుకుని సామాన్ తీసుకుని రండి పోదాం. రాజీ లేచావా? వెళ్తున్నా మన పైకి పనికి. టైం 6 అవుతుంది కదా. లేచి త్వరగా వంటలు అయినా చేసుకుంటా పిల్లల్ని త్వరగా రెడీ చేసి కానీ వెళ్తున్నా పైకి.
సరే సరే.
లేచారా?
లేచాను.
టాపీ సామాన్ ఏమైనా ఉండి ఇక్కడ
ఏడేం లేవు, మొత్తం ఆరో
ఆడా ఉండయా? ఇయ్యనా మొత్తం?
ఇంకా
ఈ సంచి పట్టుకో.
లెవెల్ పైపు ఉండాలి చూడు.
సిమెంట్ కట్టలు మొత్తం పైన వేసి ఉండే, ఇక 10 కట్టల దాకా పైన ఉండే. ముందు అవి కాయ చేసుకొని తర్వాత మధ్యాహ్నం వేసుకోవచ్చు సిమెంట్ కట్టలు. మన శనివారం రోజు చేసుకున్న కట్టలు ఉండేగా.
ఉండదు.
అరే ఇంకా బద్దులను పార్లు వేసుకుని పదం పాండి, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. టేబు అయింది తీసుకొని రండి.
టేబు రేకు టేబు మీకే ఇచ్చాము మేము, మా కాడ లేదు అది.
ఉండాలి మరి ఇంట్లోనే. చూడండి ఉండిద్ది. రండి పైకి వెళ్తున్నా రండి. ఇంకా రాజీ టేబు ఉందండి ఉందా? సరే నేను పైకి వెళ్తున్నా మరి.
సరే
ఇంట్లో పని మొత్తం చేసుకో. పెందాడి 9 గంటలకు వచ్చేస్తాం మేము.
సరే.
పిల్లల్ని జాగ్రత్త, బుడ్డోడు మరి ఇంకా ఎలా చూసుకుంటావు మరి.
నేను వెళ్ళి అన్నం కూర వండుకొని వాళ్ళు నిద్రపోయాక.
సరే ఫ్యాన్ ఆపు. ఇంకా మనం కొత్త రూమ్లోకి వచ్చాం కదా, హోమ్ టూర్ చేయమంటున్నారు. ఎప్పుడు నిద్ర చాలేదు అనుకుంటామా? నిద్రపో మరి, నేను వెళ్తున్నా. 5:30కే లేచి వంటలు చేయడం ప్రతిదప్పుడు అందరూ మొదలు పెట్టేస్తారు. మా బ్యాచ్ ఆడిపోయింది.
నాలుగులోకి అయితే వచ్చేసామండి. కింద నుంచి పైకి అయితే 1 2 3 4 కట్టుబడి అయితే మొదలుపెట్టామాట. ఆ పక్క ప్లాట్లో కనబడుతుంది సార్ బ్యాక్ సైడ్, అవన్నీ 7 ప్లాట్ల వరకు అయితే ప్లాస్టింగ్ చేసాము. తర్వాత ఇంకా అటు ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత ఇటు వచ్చాం. ఒక ఆ ప్లాటు, అది ఈ ప్లాటు, ఈ 3 ప్లాట్లు అయితే కట్టుబడి అయితే మొదలుపెట్టాము. ఆ 2 ప్లాట్లు అయిపోయినాయి. ఇది మన మార్కింగ్ ఇచ్చేసి పని అయితే మొదలు పెట్టాలి. ఇంకా చుట్టూరా రాయేశారు కదా, ఈ గోడ ఆ గోడ అటుపక్క ముందు 3 కట్టలకు 4 కట్టలకు వేయండి బాబాయ్. ఒక కట్ట ఏమో నల్లమాల కలపండి, 3 కట్టలు ఏమో ఎర్రమాల కలపండి. తొందరగానండి. కట్టిన తర్వాత మీద పెడదాం. డైలీ 5:30 లెగుస్తానండి. 5:30 లేచి 10 నిమిషాలు ప్రార్థన చేసుకొని తర్వాత ఇంకా మా బాబాయ్ని, మా నాన్నల్ని, మా మామల్ని, మా దగ్గరకు వచ్చిన మనుషుల్ని అందరినీ ఇంకా నిద్ర లేపుతానమాట. కానీ ఎలా ఎలా జరుగుతుంది చూడండి. ఇంకో సింధు కట్టలు ఏడే వేసుకున్నాం, అంటే ముందు 2 రోజులు ముందు వేసుకున్నాం అన్నమాట సింధు కట్టలు. లేకపోతే ఈరోజు కింద నుంచి లిఫ్ట్ లాక్కోవాల్సి వచ్చేది.
దానికి
అరే తీసుకురా మాలే.
మధ్యలో పెట్టు. ఏంది డబ్బులు అది మొత్తం తీసుకో ఉండాలి.
తెచ్చారా లేదా శనివారం మొత్తం?
పని వాళ్ళు మొత్తం తీసుకొచ్చాం, సామాన్ ఏం లేవు ఇక్కడ.
మరి తీసుకుపోయింది మరి.
అది చోటాన్ని తీసుకో పైన రోజు.
బాయ్
డబ్బు కదా.
బాయ్.
ఇప్పుడు చూసారు కదా, ఇంకా అది మా డైలీ రొటీన్ అనమాట. ఇంకా లోపల రాజ్కుమార్ కూడా భోజనం ఏర్పాటు చేసేసింది. అదిగోండి, ఇంకా వేడి వేడి రైస్, అలానే సాంబారు, ఇంకా పల్లీల చట్నీ, తర్వాత వచ్చేసి అప్పడాలు, గొట్టాలు. ఇంకా భోజనం చేసేసి ఇంకా పిల్లల్ని నిద్రపుచ్చి ప్రార్థన చేసుకొని ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ ఎలా విధిగా, ఓకేనా? మళ్ళీ మంచి కదా. మీ అందరికీ bye bye. Please like and subscribe.
వద్దా? సరేరా.